నమస్కారం. ఈరోజు మనం ఇంగ్లీష్లో ఆ, ఒక ముఖ్యమైన అంశం గురించి, అదే Present Continuous Tense గురించి తెలుసుకుందాం.
హ్మ్. అవును, అంటే ప్రస్తుతం మనం మాట్లాడుతున్న ఈ క్షణంలో ఏ పనులు జరుగుతున్నాయో చెప్పడానికి ఇది వాడతామన్నమాట.
హ్మ్. సరిగ్గా. దీనిని ఎప్పుడు, ఎలా వాడాలి, వాక్యాలు, ప్రశ్నలు ఇవన్నీ ఎలా ఉంటాయో వివరంగా చూద్దాం.
తప్పకుండా. ఇది నేర్చుకుంటే ప్రస్తుతం ఏం చేస్తున్నారో చెప్పడం చాలా సులభమవుతుంది.
ముందుగా ఆ, అసలు వాక్యం ఎలా తయారు చేయాలి? దీనికొక స్ట్రక్చర్ ఉంటుంది కదా?
అవును, ఉంది. చాలా మ్, సులభమైన స్ట్రక్చర్. సబ్జెక్ట్ అంటే నేను, నువ్వు, అతను ఇలాగా. ఆ తర్వాత am, is లేదా are అనేవి వస్తాయి.
వీటిని హెల్పింగ్ వర్బ్స్ అంటాం కదా?
అవును, హెల్పింగ్ వర్బ్స్. ఆ తర్వాత వర్బ్ అంటే పనిని తెలిపే పదం. దానికి ఐఎన్జి కలపాలి. అంటే గో అయితే గోయింగ్, రీడ్ అయితే రీడింగ్, అలా అన్నమాట.
అంటే సబ్జెక్ట్ని బట్టి am, is, are మారుతుంటాయి. ఉదాహరణకు ఐ అంటే నేను వస్తే.
ఐ వస్తే ఎప్పుడూ am మాత్రమే వాడాలి. రూల్ అది. సో I am reading, నేను చదువుతున్నాను.
ఆ అంటే ఇప్పుడు చదువుతూ ఉన్నాను అని.
ఎగ్జాక్ట్లీ.
అలాగే you, we, they వీటికి?
వీటికి ఆర్ వాడాలి. అంటే you are studying, నువ్వు చదువుతున్నావు. We are eating, మేము తింటున్నాము.
They are playing, వారు ఆడుతున్నారు.
కరెక్ట్.
మరి he, she, it వీటికి?
వీటికి is వస్తుంది. He is sleeping, అతను నిద్రపోతున్నాడు. She is cooking, ఆమె వంట చేస్తోంది.
It is raining, వర్షం పడుతోంది.
ఇప్పుడు జరుగుతున్న పనులు.
అవును, ఈ ఉదాహరణలన్నీ ప్రస్తుతం జరుగుతున్న పనులనే సూచిస్తాయి.
సరే, స్ట్రక్చర్ అర్థమైంది. మరి ఒక పని జరగటం లేదు అని చెప్పాలి అంటే నెగటివ్ వాక్యాలు?
ఆ అది కూడా చాలా సింపుల్. మనమిందాక వాడిన am, is, are వాటి పక్కన నాట్ అనే పదం చేరిస్తే చాలు.
ఓ, అంతేనా?
అంతే. Subject plus am, is, are plus not plus verb ing. ఇది ఫార్ములా.
ఉదాహరణకు he is ప్లేయింగ్కి negative?
He is not playing.
సరిగ్గా చెప్పారు. అతను ఆడటం లేదు అనే అర్థం. నాట్ పెట్టడం వల్ల ఆ పని జరగడం లేదని తెలుస్తోంది.
ఓకే, ఇక ప్రశ్నలు, అంటే Questions ఎలా అడగాలి?
హ్మ్, నువ్వు నిద్రపోతున్నావా అని అడగాలనుకోండి.
ప్రశ్నల్లో ఆ, రెండు ముఖ్యమైన రకాలున్నాయి. మొదటిది ఎస్ నో ప్రశ్నలు. సమాధానం అవును లేదా కాదు అని వస్తుంది.
వాటిని ఎలా తయారు చేయాలి?
am, is లేదా ఆర్ని వాక్యం మొదట పెట్టాలి.
తరువాత సబ్జెక్ట్, ఆ తరువాత వర్బ్ ఐఎన్జి. అంటే am, is, are plus subject plus verb I N G.
మీరడిగినట్లు నువ్వు నిద్రపోతున్నావా అంటే "Are you sleeping?"
అనాలి.
అవును, దానికి సమాధానం "Yes, I am" లేదా "No, I'm not" అని ఉంటుంది.
సరే, మరి రెండో రకం ప్రశ్నలు, what, wear, why లాంటి పదాలతో మొదలయ్యేవి?
ఆ వాటిని డబ్ల్యూహెచ్ ప్రశ్నలు అంటాం. నువ్వు ఏమి చేస్తున్నావు అని అడగాలి అనుకోండి.
దానికి స్ట్రక్చర్ ఎలా ఉంటుంది?
ముందు డబ్ల్యూహెచ్ పదం రావాలి. తర్వాత am, is, are, తర్వాత సబ్జెక్ట్, ఆ తర్వాత వర్బ్ ఐఎన్జి. అంటే డబ్ల్యూహెచ్ పదం plus am, is, are plus subject plus verb I N G.
కాబట్టి
"What are you doing?" అని అడగాలి.
సరిగ్గా. వీటికి సమాధానం ఎస్నోలా కాకుండా పూర్తి వాక్యంలో చెప్పాల్సుంటుంది.
చాలా బాగుంది. ఇప్పుడు పాజిటివ్ వాక్యాలు, నెగటివ్ వాక్యాలు, ప్రశ్నలు అన్నీ ఎలా తయారు చేయాలో స్పష్టంగా తెలిసింది.
హ్మ్, నిజమే. అయితే ఇంగ్లీష్ నేర్చుకోవడంలో, ముఖ్యంగా గ్రామర్లో ఆ, ప్రాక్టీస్ చాలా ముఖ్యం.
అవును, ఈ రూల్స్ గుర్తుపెట్టుకుని సొంతంగా వాక్యాలు రాస్తూ మాట్లాడుతూ ఉంటేనే బాగా వస్తుంది కదా.
తప్పకుండా. ఎంత సాధన చేస్తే అంత త్వరగా, అంత బాగా నేర్చుకోవచ్చు.
ముగించే ముందు ఒక చిన్న ఆలోచన.
హ్మ్,
ఈ Present Continuous Tense కేవలం ఇప్పుడు జరుగుతున్న పనులకేనా, లేక వేరే సందర్భాల్లో కూడా వాడొచ్చా?
మంచి ప్రశ్న అడిగారు. సాధారణంగా ఇప్పుడు జరుగుతున్న పనులకే వాడతాం. కానీ కొన్నిసార్లు అంటే అతి త్వరలో ఖచ్చితంగా జరగబోయే పనుల గురించి చెప్పడానికి కూడా దీన్ని ఉపయోగిస్తారు.
అంటే? ఓ, అలాగా.
ఉదాహరణకు
ఉదాహరణకు, "I'm going to the party tomorrow." నేను రేపు పార్టీకి వెళ్తున్నాను. చూడండి, పని రేపు జరుగుతుంది, కానీ టెన్స్ మాత్రం ప్రెజెంట్ కంటిన్యూయస్ వాడారు.
అవును కదా, ఇది కొంచెం ఆసక్తికరంగా ఉంది.
నిజమే. ఇలా ఎందుకు వాడతారో ఆలోచిస్తే ఈ టెన్స్ మీద ఇంకా మంచి పట్టు వస్తుంది. కాబట్టి ప్రాక్టీస్ చేస్తూ ఉండండి.